నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆదాని హస్తగతంలో కరెంటు స్మార్ట్ మీటర్లు హైడ్రామా. అధిక బిల్లులు వసూలు చేసే విధానంలో బాగున్న మీటర్ని తీసివేసి ప్రజల సొమ్ముతో ప్రజలకే భారమైన పరిస్థితులను తీసుకొస్తున్న ఆదాని మీటర్లు ప్రజలు ప్రత్యేకంగా గమనించాలి.
బాగున్న మీటర్ ఎందుకు తీసి కొత్త మీటర్ పెట్టాలి? ఎవరి సొమ్మిది? అదాని అయినా ఉచితంగా ఇస్తున్నాడా? కాదే. ప్రభుత్వం అయినా ఉచితంగా పెడుతుందా? ప్రభుత్వ సొమ్ము ఎవరిది? మోడీ గారి జేబులో సొమ్మ, చంద్రబాబు నాయుడు గారి జేబులో సొమ్మ? ఇది జనం సొమ్ము. ఈ రూపంలో సుమారుగా ఒక్కొక్క మీటరు పది నుండి పదమూడు వేల రూపాయలు ఈ డొమెస్టిక్ మీటర్లు పడతాయి. దీని వలన రెండు కోట్ల మీటర్లకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బాగున్న మీటర్లు తీసి అదానీని బాగు చేయటం కోసం అదానీ మీటర్ పెట్టడం వలన జనం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా భారం పడుతుంది. ఒకేసారి పన్నెండు వేలు వసూలు చేయరు, కానీ తొంభై మూడు నెలల్లో మీటర్ రెంట్ పేరుతో బిల్లులో కలిపి వసూలు చేస్తారు. ఇప్పటికే విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు నాలుగు రకాల సర్దుబాటు ఛార్జీలు జనం మీద వేశారు. తొమ్మిది నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు జనం మీద వేశారు. జనం గగ్గోలు పెడుతున్నారు.